Hi hello, welcome back to our channel. నేను మీ melaxmisrinivas. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాలర్ అండి. ఇది అంటే మంచి జెంట్స్ కాలర్ టైప్ ఫోల్డ్ అవుతుంది. ఆ కాలర్ ఏమని కస్టమర్ తీసుకొచ్చారు, దాన్ని ఎలా కటింగ్ చేశారు, ఎలా స్టిచ్చింగ్ చేశారో చూద్దాం. ఎందుకంటే ఎక్కడ షిఫ్ట్ చేయమంటుంది, ఈ కాలర్ వేసేటప్పుడు కార్నర్స్ మంచి రావడం కోసం మాస్టర్ కొన్ని టిప్స్ చెప్పారు. అవి చాలా ఇంపార్టెంట్ అండి. అవి బయట ఎక్కడ కూడా మనకి దొరకవు, నాకే ఇంతవరకు తెలియదు అలాంటి టిప్స్ ఉన్నాయని కూడా. కాబట్టి మొత్తం షిఫ్ట్ చేయకుండా చూడండి. ముందైతే ఇట్లా మనం కాలర్ వేయాలంటే పేపర్ పేస్టింగ్ తీసుకొని, పేపర్ బటన్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇది ఫోల్డింగ్ అయ్యే కాలర్ కదా, స్టిఫ్గా ఉన్న తీసుకుంటే మనకి ఫ్రీక్వెన్సీ ఉండదు అనేసి పేపర్ తీసుకున్నారు. సెంటర్లో అయితే 2 ఇంచెస్, ఎడ్జ్లో అయితే 3 ఇంచెస్ పెట్టారు. మార్జిన్ తీసేసి కాలర్ ఫోల్డ్ అయితే మనకి 1 ఇంచ్ ఫోల్డ్ రావాలి, చివరేమో ఎడ్జులు రావాలనేసి పేపర్తోనే కట్ చేసుకొని, పేపర్ పేస్టింగ్ అనమాట. ఇది కట్ చేసుకొని చివరిలో దీంట్లో ఒక షేప్ ఉందన్నమాట. ఈ కాలర్కి చివరి ఎడ్జ్లో ఒక షేప్ ఉంది. ఆ షేప్ రావడం కోసం మాస్టర్ ఏం చేశారంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ షేప్ పర్ఫెక్ట్గా రావడం కోసం రెండు నార్మల్ దారాలు, మనం మిషన్ చేతి పని చేసే దారాలు ఉంటుంది ఇప్పుడు ఈ షేప్ కోసం అనమాట. ఈ షేప్ కోసం మాస్టరు చూడండి, ఆ కాలర్లో ఆ షేప్ అట్రాక్షన్ చాలా బాగుంది బ్లౌజ్లో. అంటే ఆ టైపు కూడా ఉందని నాకు తెలియదు. అయితే ఈ షేప్ రావడం కోసం మనం ఏం చేస్తామంటే, మనం హెమ్మింగ్ చేసి ఇప్పుడు బట్ట అనేది ఇలా ఐరన్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి. మన రొట్టెలు షైనింగ్ ఉంటుంది తెలుసు కదా, అది క్లాత్కి అటాచ్ అయ్యేటట్టు చూసుకొని ఐరన్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ మీద చేసి. ఎందుకంటే ఐరన్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ కాలర్ అయితే చాలా చాలా బాగుందండి. డ్రెస్సులు కానీ చిన్నపిల్లలకైనా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కానీ వేసేటప్పుడు మాత్రం మాస్టర్ చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. కార్నర్స్ మీద మనము ఏంటంటే సన్న కార్నర్స్ తీసేటప్పుడు అట్లా మనం స్క్రూడ్రైవర్తో నెడుతూ ఉంటాం. నెట్టినప్పుడు ఏమైందంటే చినిగిపోతుంటుంది. అలా కాకుండా మాస్టర్ ఏం చెప్పారంటే ఆ కార్నర్ అలా పర్ఫెక్ట్ రావాలంటే లైనింగ్ని దాన్ని అటాచ్ చేసేటప్పుడు ఒక మామూలు హెమ్మింగ్ చేసే దారం ఉంటుంది చూసారా, ఆ దారాన్ని ఆ కార్నర్ మీద అటాచ్ చేశారు. అది చూడండి ముందు వీడియోలో వస్తుంది. అది టిప్ అనమాట మనకి. మనం ఇదే కాదు, ఏ కార్నర్స్ చేయాల్సిన బ్లౌజులు వచ్చినా కూడా ఇలా చేసుకుంటే మనకి కార్నర్స్ అనేవి నీట్గా వస్తాయి, చినిగిపోతుంటాం. మనం ఏంటంటే ఏదైనా స్క్రూ డ్రైవర్తో కానీ దేనితో తీస్తే ఏంటంటే చినిగిపోతుంది, ఖర్చు ఎక్కువ పట్టాలి, దాని పర్ఫెక్షన్ రాదు. ఇదేంటంటే మాస్టర్ చెప్పిన ప్రకారం దారం పెడితే దారాన్ని ఒకదాన్ని తీస్తే సరిపోతుంది. చూడండి ఇప్పుడు దారం పెట్టేది వస్తుంది, ఎలా పెడుతున్నారో చూడండి. ఇప్పుడు ఒరిజినల్ దాని మీద తయారు చేసుకున్న తర్వాత కింద లైనింగ్ అటాచ్ చేశారు. ఎందుకంటే ఆపోజిట్ చేస్తే ఒరిజినల్ పైకి వస్తుంది. జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి అండి. ఇప్పుడు చూడండి మాస్టర్ చూపించారు దారము, అదే మనకి ఈ వీడియోలో టిప్ అనమాట.
ఇప్పుడు చూడండి, ఆ మూలల మీద చూడండి దారం, మామూలు దారం, నార్మల్ దారం, ఇదేదో మళ్ళీ పైపింగ్ థ్రెడ్ కూడా రాదు, నార్మల్ దారం అనమాట. ఆ మూల మీద పెట్టేసి మనం క్లియర్గా చూడండి. ఇది నేను సమయాన్ని టైం లేక సెల్ ఫోన్లోనే తీశాను. చూడండి, కెమెరామెన్ పిలిచి, అంటే మనం ముందు ఊహించలేదు ఇది తీద్దామనేసి, కానీ ఈ టిప్ ఏదో బాగుందని మాస్టర్ చెప్పడం మీకు కూడా ఉపయోగపడింది అనేసి సెల్ ఫోన్లో తీశాను. క్లియర్గా చూడండి దారాన్ని ఎలా పెట్టారో చూడండి. దారం మీద మళ్ళీ స్టిచ్ రావాలి, దాంట్లో అయితే స్టిచ్ రాకుండా కూడా పెట్టారు, మన తేడా తెలియాలనేసి, కార్నర్ తేడా తెలియాలనేసి. దారం మీద స్టిచ్ వస్తేనే మన దారం లాగినప్పుడు చూడండి, దారం లాగినప్పుడు మనకి ఈజీ, మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. జాగ్రత్త చూడండి అండి. ఎందుకంటే మాస్టర్ వచ్చేసి మనకి 18 years experience అనమాట. చాలా చాలా పర్ఫెక్ట్ మాస్టరు. కటింగ్లో కూడా సూపర్ టిప్స్ చెప్తున్నారు. మన ఆన్లైన్లో క్లాస్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి టిప్స్ నేర్చుకుంటున్నారు. చాలామంది మనకి అవసరం లేదులే అనుకుంటారని అవకాశాలు అన్నప్పుడు రావండి. కొంచెం మీరు ఎవరైనా tailoring లో టచ్ ఉండి ఇంకా పర్ఫెక్షన్ రావాలనుకున్న వాళ్ళైతే మాస్టర్ ట్రైనింగ్లో జాయిన్ అవ్వండి. కటింగ్లో కూడా చాలా చాలా టిప్స్ అనమాట, టిప్స్ చెప్తున్నారు. మనకి స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఫ్రీగా చెప్తానని చెప్పారు. కాబట్టి మనకి పర్ఫెక్ట్ మన ఇన్స్టిట్యూట్లో fashion design చేస్తే ఎంతెంత లాభం ఉంటుందో అంతకన్నా ఎక్కువ లాభం వస్తుంది. దారం చూడండి, దీనికి మాత్రం మనకి దారం పట్టకపోయేటట్టు కుట్టారు, అంటే మనకి తేడా తెలియటం కోసం. ఇప్పుడు దారం కూడా ఎలా ఫోల్డ్ చేసుకుంటాం చూడండి. ఇది ఏంటంటే ఎక్స్పీరియన్స్తో వచ్చే అనమాట. ఎక్స్పీరియన్స్ ప్లస్ వాళ్ళు దాదాపు మాస్టరు 18 years 13లో స్టిచ్చింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంత ఎక్స్పీరియన్స్లో చాలా టిప్స్ తెలుస్తాయి కాబట్టి ఆ టిప్స్ అన్నీ మనకి తెలియాలి అంటే మాస్టర్ని ఫాలో అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే చాలా యూజ్ చూడండి. ఇప్పుడు దీనికి మనకి దారం మీద కుట్టు పడలేదన్నమాట, అంటే మాస్టర్ అలా చూపించడం కోసమే మనకి చూపించారు. మనకి ఇదే కాదు, వెనకాల బోట్ నెట్ పాట్ నెట్ వచ్చినప్పుడు చిన్న చిన్న కట్ వర్క్లు అక్కడ ఏదైనా 2-3 షేపులు వస్తాయి. అలాంటప్పుడు కూడా ఈ దారం పెట్టుకునే టిప్ ఉపయోగపడుద్ది అంట. అది కూడా వీడియో చేస్తానన్నారు. బోట్ నెట్లో 2 కార్నర్స్ మీద మనం ఏంటంటే అట్లా మందం వస్తుంది, అలా కాకుండా మన సేమ్ కోన్ షేప్లో రావాలంటే కూడా ఇలాంటి టిప్స్ ఇంకా చాలా ఉన్నాయంటే చూపిస్తున్నారు. మాస్టర్ దగ్గర అయితే చాలా టిప్స్ ఉన్నాయండి. మనం తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ అయితే చాలా ఉంది. మన tailoring ఫీల్డ్ అనేది ఒక సముద్రం లాంటిది, ఎంత తెలుసుకున్నారో ఇంకా తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంటుంది. ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎవరి దగ్గర టాలెంట్ ఉన్నా ఎవరి దగ్గర వర్క్ ఉన్నా మనం వాళ్ళ దగ్గర నుంచి ఫాలో అయ్యి తెలుసుకోవాల్సిందే. బట్టలు వేసేటప్పుడు కూడా దాన్ని పట్టణ వేయాలన్నమాట, ఫోల్డ్ రావాలి కదా మనకి. చూడండి, కొంచెం ఐరన్లో కొంచెం వస్తే బట్టలు నాడు కుచ్చి పెట్టుకున్నారు ముందే. మనకి ఏంటంటే ఈ దారం పెట్టడం అనేది ఒక్క దాని నుంచే కాదు, చాలా విషయాలలో మనకి యూజ్ అవుతుంది. అది డ్రెస్ కూడా కొన్ని కొన్ని model ఉంటుంది, దానికి ఏంటంటే కోన్ టైప్ వచ్చే model ఉంటుంది డ్రెస్ నెట్ ముందు. అలాంటప్పుడు మనం ఏంటంటే స్క్రూడ్రైవర్తో తీస్తే ఆ షేప్ మొత్తం అవుట్ అయిపోతుంది. కానీ దారం మీద కుట్టేసేది మాత్రం చూడండి, ఎందుకంటే నేను కొంచెం హడావుడిగానే తీసాను. చాలామంది కస్టమర్లు బిజీ సీజన్ ఉంది కదా, కెమెరామెన్ కూడా నేను పిలవలేదు, ఓన్లీ సెల్ ఫోన్లో తీసాను.
ఈ మధ్య వీడియోస్ కూడా బిజీ వల్ల వీడియోస్ కూడా ఏం పెట్టలేకపోతున్నాను నేను. దారాన్ని ఎలా చేశారో చూడండి, ఎందుకంటే మనం చూసినప్పుడు అర్థమైనట్టు అనిపిస్తుంది, చేసేటప్పుడు కొంచెం ఇది అనిపిస్తుంది. కాబట్టి మనకి ఎలా పెట్టారో చూసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. దారం అనేది దాని కింద నుంచి పెట్టేసి స్టిచ్ చేసేసి దాన్ని లోపలికి అనుకున్నారు. ఎందుకంటే రివర్స్ తీసినప్పుడు అది మనకి ఫ్లెక్సిబుల్ ఉండాలి కాబట్టి కార్నర్ మీద పెట్టారు దారం. చూడండి, మిషన్ ఆఫ్ చేసి ఈ చాలా చాలా డ్రెస్సులు అయితే చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. మాస్టర్ అయితే వెరీ యూజ్ఫుల్ మ్యాన్ అనమాట. నాకు దొరకటం నిజంగా చాలామంది సబ్స్క్రైబర్స్ కాదు మన ట్రైనింగ్ వాళ్ళు చెప్తున్నారు, మేడం ఇలాంటి మాస్టర్ దొరకడం మీ అదృష్టం. నిజంగా నాకు ఇలాంటి మాస్టర్ దొరకడం నా అదృష్టమే. ఏది అడిగినా దాచుకోకుండా చెప్తున్నారు. చాలామంది వర్క్ తెలిసినా చెప్పరండి మనకి. ఈ మాస్టర్ కటింగ్లో ఏది అడిగినా చెప్తున్నారు, స్టిచ్చింగ్లో ఏది అడిగినా చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలామందికి వచ్చులే అన్న అనుకుంటున్నారు, మనకి వచ్చింది వేరు, మాస్టర్ చెప్పేది వేరు. ఎందుకంటే ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా తెలుస్తూనే ఉంది మా అమ్మ ఇన్ని టిప్స్ ఉన్నాయి అనేసి. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద fashion డిజైనింగ్ చేసి వాళ్ళకు కూడా ఇంత సబ్జెక్ట్ ఉండదంట, వాళ్ళు చేసిన వాళ్ళు కూడా మన దాంట్లో చెప్తున్నారు. ఆల్రెడీ ఇంత థియరీ ఉంటుందంట, ప్రాక్టికల్గా ఇంత ఎక్స్పీరియన్స్ ఉండదంట. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి అండి. మన లాస్ట్ ఈసారి అయితే అందరూ కోరిక మేరకు 31st మేము బ్యాచ్ని అయితే రెడీ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా కొత్తగా చేరాలనుకున్న వాళ్ళు నా స్క్రీన్ పైన వచ్చిన నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ కన్ఫర్మ్ అని మెసేజ్ పెట్టండి, పూర్తి వివరాలు మన వాళ్ళు మీకు చెప్తారు. ఫీజు కూడా చాలా రీజనబుల్ ఫీజు అండి. కంపల్సరీ మాస్టర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మనం కూడా పర్ఫెక్షన్తో కస్టమర్కి ఇవ్వచ్చు. మూలల మీద అలా కట్ చేస్తున్నారు చూడండి, దారాన్ని కట్ చేసుకుంటారు, దారాన్ని వెనక్కి అనుకున్నారు. అప్పుడు మనం ఏంటంటే దారం కూడా అందులోకి వచ్చేస్తుంది, దారాన్ని ఆ మధ్యలో అనుకున్నారు ఫస్ట్ కుట్టేసేటప్పుడే. ఈ టిప్ అయితే చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి టిప్స్ మాస్టర్ దగ్గర బోల్డ్ ఉన్నాయి అనమాట. నాకు ఒక్కొక్క టిప్ రివీల్ చేస్తాంటే ఇన్ని టిప్స్ ఉన్నాయి, మనం ఇన్ని టిప్స్ లేకుండా ఏదో నార్మల్ కుట్టేస్తున్నాం తెలుసు అనుకొని కుట్టేస్తున్నాం అనిపించింది. చాలా చాలా టిప్స్ ఉన్నాయండి. జేబు వేసేటప్పుడు కానీ దేనికైనా ఒక టిప్ను ఫాలో అవుతారు మాస్టర్ అయితే. పైన మళ్ళీ ఒకసారి కుట్టేసుకుంటున్నారు. కార్నర్స్ మీద, ఓన్లీ కార్నర్స్ మీద కట్ చేసిన తర్వాత కార్నర్స్ మీద చినిగిపోకుండా కుట్టేసుకుంటున్నారు. ఇది పేపర్ బట్రం అనమాట. ఇది మన డ్రెస్ నెట్ షేపులు కూడా చాలా చాలా యూజ్ అవుతుంది ఈ బట్రం అయితే.
మీటర్ వచ్చేసి బిలో 20 రూపీస్ ఉంటుంది. ఇది మీరు యూజ్ చేయండి, మరి అన్నీ తిప్పేయడం. ఇప్పుడు చూడండి ఆ దారాన్ని కార్నర్స్ మీద ఎలా లాగుతున్నారో, ఎంత ఈజీగా వచ్చింది చూడు. ఆ షేప్ అనేది క్రోన్ టైప్ వచ్చిందనమాట. ఈ దారం మనకి కావాలని మిషన్ పెట్టారు, అంటే మిస్ పట్టర్ అయితే మనకి షేప్ తెలవటం కోసం. అది చూడండి, అంటే పట్టు దారం మీద కుట్టు పడలేదు, చూపించడం కోసం అలా పెట్టారు, చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు దారంతో లాగితే మన చివరి వరకు ఎడ్జ్ ఎంత మంచిగా వచ్చింది. ఇది చూడండి, దీంట్లో దాంట్లో చూడండి దారం ఎంత ఎడ్జ్ తేడా ఉందో. అలా ఎడ్జ్ అనేది క్రోన్ టైప్ రావటం చిన్నపిల్లలు కూడా ఇలాంటి కాలర్లు చాలా బాగుంటాయి. ఇలాంటి టిప్స్తో మీరు కాలర్ కుట్టండి, చాలా చాలా బాగా వస్తుంది. ఎడ్జ్ మీద రావడం కోసం నార్మల్ దారాలు ఇవి మనకి తెలిస్తే కొన్ని టిప్స్ ఫాలో అయితే మనం కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి దారాన్ని అలా లాగితే ఎంత షేప్ అండ్ క్లియర్గా వచ్చింది. ఇది మనకి బోట్ నెట్ పెట్టి వెనకాల పార్ట్ నెట్ పెట్టినప్పుడు కూడా ఈ టిప్ ఉపయోగపడుతుందంట. మధ్యలో గ్యాప్ ఉంటే సేమ్ షేప్ కట్ చేసినప్పుడు ఈ టిప్ ఉపయోగపడుతుందంట. డ్రెస్సులకి అయితే బాగా రూపాయలు పెట్టని దాన్ని చూడండి ఎలా వచ్చిందో, షేప్ రాలేదు. దీన్ని చూడండి కార్నర్ ఎలా వచ్చిందో చూపించడం కోసం అలా చేశారు. కార్నర్స్ అనేవి స్మూత్గా వచ్చాయి. మనం నేర్చుకుంటే మన పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అడిగితే అదొక సాటిస్ఫాక్షన్. ఎన్ని వస్తాయని రాదు, మనం మన పిల్లలకు పుట్టి మనం కుట్టుకున్నారు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సాటిస్ఫాక్షన్ అనేది అమౌంట్ ఇచ్చి కొనుక్కోలేము అనమాట. అది మనం కుట్టుకున్న బ్లౌజ్ మనం వేసుకొని చాలా బాగుందని ఒక సాటిస్ఫాక్షన్ కొన్ని కోట్లతో సమానం. కాబట్టి మీరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఏది నేర్చుకున్నా పర్ఫెక్షన్తో నేర్చుకోండి, ట్రై చేయండి, ఏదో ఊహించకుండా పర్ఫెక్షన్తో నేర్చుకోండి. ఇప్పుడు షేప్ కోసం వన్ పాదం విడిచిపెట్టేసి, ఎందుకంటే మనకి కాలర్ లుకింగ్ రావడం కోసం అట్లా పాదం విడిచిపెట్టి కుట్టేస్తున్నారు. ఇది మామూలు కాలర్ అంటే ఇదేనంట, ఇట్లా పాదం విడిచిపెట్టేసి కుట్టేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు దానికి కాలర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా మనకి అనిపించింది అంట. అట్లా పాదం విడిచిపెట్టేసి వేస్తున్నారు. నేనే దారం సేమ్ కూడా పెట్టేయలేదు, మనకి అర్థం రావాలని కొంచెం డిఫరెన్స్తో పెట్టించాను. ఇది సెల్ ఫోన్లో కదా క్లియర్గా ఉంటుందో ఉండదు అనేసి అట్లా పాదం విడిచిపెట్టి కుట్టేస్తున్నారు. ఇప్పుడు బ్లౌజ్ సెంటర్ పాయింట్ చూసుకుంటున్నారు, దీంట్లో సెంటర్ పాయింట్ చూసుకుంటున్నారు. ఈ రెండు సెంటర్ పాయింట్లు మేము పెట్టేసి మనకి ఏంటంటే ఫస్ట్ బ్లౌజ్ సెమీ కాలర్ అంటున్నమాట. అందుకే మా మాస్టర్ ఏమో పైపింగ్ వేసేసారు, వేరే మా ఇది కుట్టింది వేరు, మన కాలర్ చూపించడానికి వేసే మాస్టర్ వేరు అనమాట. పైపింగ్ అవసరం లేదు, ఉల్టా చేస్తే సరిపోయేది. ఇప్పుడు చూడండి రివర్స్లో మనకి జాకెట్ తిరగా వేసుకొని, ఇది ఐరన్ చేసిన పార్ట్ పైకి రావాలంటే జాకెట్ తిరగ వేసుకోవాలన్నమాట. జాకెట్ పైనుంచి వేస్తే ఐరన్ చేసిన పార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడు కాలర్ వేసేటప్పుడైనా జాకెట్ రివర్స్లో వేసుకోవాలి. కాలర్ దానికి ఆపోజిట్లో మనం కాలర్ని తీసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం ఐరన్ చేసిన పార్ట్ అనేది పైకి కనపడేటి వెళ్ళి వస్తుంది మనకి. చూడండి, టచ్ పడేటప్పుడు కూడా చూడండి, ఒక పాదం మందం హాఫ్ ఇంచ్ తక్కువే పడుతున్నారు. ఎందుకంటే టచ్ ఎక్కువ పడటం వల్ల కూడా మనకి చాలా డిఫరెన్స్ వస్తుంది అనమాట. పెట్టిన మెజర్మెంట్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి టచ్ వల్ల కూడా. తిరిగేటప్పుడు కూడా కష్టంగా తిరిగింది, టచ్ ఎక్కువ అయితే కష్టం తిరిగిద్ది, షేప్ అనేది నీట్గా ఉండదు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనకి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రతిదీ ఒకటి ఇంపార్టెంట్ అనమాట. మనం ఎట్లా పడితే అట్లా కుట్టుకుని కాకుండా పర్ఫెక్షన్ కనీసానికి ఒక 2 నెలలు మంచిగా మిషన్ మీద సర్వీస్ చేస్తే కుట్టే మిషన్ అనేది మన కంట్రోల్లోకి వస్తుంది. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్, దేనికైనా ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అనమాట. మిషన్ అనేది మన కంట్రోల్లోకి వచ్చేసి మిషన్ మనం చెప్పినట్టు మాట్లాడుతుంది. మనం మిషన్ మీద తక్కువ కుట్టామనుకుంటే మనకి మిషన్ అనేది మన చేతిలో ఉండదు, అది ఎట్లా పడితే అలా పోతుంటుంది. పైనుంచి ఇప్పుడు కాలర్ చూడండి పైన వచ్చింది ఆపోజిట్లో వేస్తే, ఎందుకంటే ఇది సో అయ్యే ప్లేస్ కాబట్టి కాలర్ ఇలా పైన వచ్చేటట్టు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, మీరు కూడా కాలర్ వేసేటప్పుడు అయితే ఇలా ఎక్కడా లూజ్ రాకుండా కాలర్ కొలుసుకుని కూడా పర్ఫెక్ట్. కొంతమంది కాలర్ ఎక్కువ కట్ చేస్తుంటారు, అది ఫోల్డింగ్ మడత పెడతారు. అలా కాకుండా మెయిన్ బ్లౌజ్కి ఎంత ఉందో కాలర్ కూడా అంతే కట్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో కాలర్ వచ్చేసి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.